Hi friends, welcome to my channel. మా ఛానల్కి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మేము ఈరోజు పచ్చి కొబ్బరితో టమాటా కర్రీ వండుకుంటున్నామండి. ఈ పచ్చి కొబ్బరి టమాటాతో పాటు మేము కొంచెం అంత పెసరపప్పు కూడా వేసుకొని వండుకుంటున్నామండి. ఇలా నూనె పోసి జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత కొంచెం అంత పెసరపప్పు, నేనైతే పెసరపప్పు వేసుకుంటున్నా. మీకు ఇష్టం ఉంటే శనగపప్పు అయినా వేసుకోవచ్చు, మినపప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే పెసరపప్పు వేసి ఈ పెసరపప్పు గోలిన తర్వాత దీన్ని ఎర్రగా గోరనియాలి. మన ఎరుపు రంగు వచ్చేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు, ఎందుకంటే ఇది ఉడకదు కనుక మామూలుగా పోపులో వేగిందే మనము వేగాలి కదా. పోపులో వేగిన తర్వాత ఇలా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మంచిగా వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసుకోవాలండి. ఇలా పచ్చిమిరపకాయలు మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కొంచెం ఉల్లి ఉల్లిపాయలు కూడా తీసుకోవాలి. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చి కొత్తిమీర పొడి అన్నీ కూడా వేసుకోవాలండి. ఇవి వేగిపోయినాయి. ఇవి వేగిన తర్వాత కొంచెం పసుపు తీసుకోవాలి, కొత్తిమీర పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి అన్నీ ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకొని టమాటాలు వేసుకోవాలి. ఈ పోపులో అవి మంచిగా కలిపిన తర్వాత టమాటా వేసుకొని కలుపుకొని అది ఒక కొంచెం సేపు, ఒక ఐదు నిమిషాల సేపు ఉడికినాక మనం ముందుగా మిక్సీ పట్టుకొని ఉంచుకున్న కొబ్బరి తురుము ఉంది కదా, ఈ కొబ్బరి తురుమును వేసుకొని కలుపుకోవాలని. అంతే, మనకు పచ్చి కొబ్బరి టమాటా రెడీ అయిపోయినట్టుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలకు అయితే బాగుంటుందండి, అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. చపాతీలకు కానీ, ఈ కొబ్బరికాయ కొట్టినప్పుడు వేస్ట్గా ఉన్నప్పుడు కానీ, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకి ఎవరైనా ఇచ్చినప్పుడు కానీ, ఎందుకంటే పచ్చి కొబ్బరిని ఎండబెట్టుకునేంత టైం లేనప్పుడు ఇలా చేసుకుంటే మనకు కూర టైం కూర లేని టైంలో కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది అప్పటికప్పుడు ఒక పది నిమిషాలలో రెడీ అయిపోతుందండి. ఈ కొబ్బరి టమాటా చాలా బాగుంటుంది. అంతే, దీన్ని చాలాసేపు ఉడకాల్సిన అవసరం కూడా లేదు. ఒక రెండు సార్లు కలుపుకొని దింపేసుకుంటే సరిపోతుంది. దీనికి కొంచెం మనం మసాలా వేసుకుంటే వేసుకోవచ్చు. వేయించిన కొత్తిమీర పొడి పట్టింది వేసుకోవాలి. గరం మసాలా అవసరం లేదు. దీనిలో నూనె కూడా కొంచెం తక్కువ పోసి వండుకోవాలి, ఎందుకంటే కొబ్బరి నూనె ఉంటుంది కదా కొబ్బరిలో, అందుకే మనం కొంచెం నూనె తక్కువగా పోసి వండుకోవాలి. అంతే, మనకు పచ్చి కొబ్బరి టమాటా రెడీ అయింది. సర్వ్ చేసుకొని తినడమేనండి. మీరు ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో ఒకసారి కామెంట్ చేయండి. మీరు ఎలా వండుకుంటారో కూడా చెప్పండి మాకు ఒకసారి. Thank you for watching.